అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు kcr ముందు ఆలోచన చేస్తున్నాడు, ఒక కొత్త ప్లాన్ వేస్తున్నాడు. అయితే తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు BRS పార్టీకి సంబంధించినటువంటి గెలిచినటువంటి ఎమ్మెల్యేలను, ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలను, BRS పార్టీకి సంబంధించిన కీలక లీడర్లను నందీనగర్ ఇంటికి పిలిపించుకున్నాడు. కొంతమంది వచ్చిర్రు, దూరంలో ఉన్నటువంటి వాళ్ళు రాలే. దూరం ఉన్నటువంటి వాళ్ళతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా లేకపోతే ఫోన్ కాల్స్ ద్వారా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు kcr. అసలు ఏం చెప్పిండు BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్ల kcr అంటే, Revanth Reddy ఢిల్లీలో ఉన్నాడు, ఊ అంటే ఢిల్లీకి పోతున్నాడు. Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు నియోజకవర్గాలలో తిరిగేటటువంటి పరిస్థితి లేదు, నియోజకవర్గాలలో పోయేటటువంటి సిచ్యువేషన్ లేదు. సో ప్రజలంతా ఎమ్మెల్యేలను తిడతా ఉన్నారు, మంత్రులను తిడతా ఉన్నారు, ఎంపీలను తిడతా ఉన్నారు, ఎమ్మెల్సీలను తిడతా ఉన్నారు, ముఖ్యమంత్రిని తిడుతున్నారు జనం. ఇక్కడ తెలంగాణ ఇడిచిపెట్టుకొని Revanth Reddy తో పాటు మంత్రులు ఢిల్లీలో ఏం పని, ఢిల్లీలో ఏం చేస్తున్నారు, తెలంగాణ ఆగమైతా ఉంటే మంత్రులకు ఇంత బాధ కూడా లేదు, ముఖ్యమంత్రికి ఇంత బాధ లేదు, ఊ అంటే ఢిల్లీకి పోతుందని చెప్పి జనాలు తిడుతున్నారు అధికార పార్టీని. సో ఇప్పుడు మనం ఏం చేద్దామని చెప్పి kcr BRS పార్టీ లీడర్లను పిలిపించుకున్నాడు. పిలిపించుకొని BRS పార్టీ లీడర్లకు kcr ఏం చెప్పిండట అంటే, ఒక్క ఎమ్మెల్యే కూడా నియోజకవర్గాలలో తిరుగుతలేరు Congress పార్టీ వాళ్ళు, కాబట్టి BRS పార్టీ వాళ్ళు నియోజకవర్గాలలో తిరుగుర్రి, నియోజకవర్గాలలో ఉండుర్రి. ఇప్పుడు వానాకాలం కదా, వానలు ఎక్కువ పడతాయి. వానలు ఎక్కువ పడుతున్నటువంటి నేపథ్యంలో ఎట్టి పరిస్థితులలో మీరు వాళ్ళకి ఏం అవసరం ఉంటే ఆ సహాయం చేయండి. కావాలంటే పార్టీ ఫండ్ పెడదాం, పార్టీ ఫండ్ ఇవ్వడానికి కూడా రెడీగా ఉంది, మీ దగ్గర పైసలు లేకపోతే మనం పార్టీ ఫండ్ పెట్టన్నా జనాలకు ఏదో ఒకటి చేయాలని చెప్పి kcr BRS పార్టీ లీడర్లకు చెప్పిండు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకు kcr ఈ మాట అన్నాడంటే, ఇప్పుడు Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు నియోజకవర్గాల్లో తిరుగుతలేరు, ఊ అంటే హైదరాబాద్లోనే ఉంటున్నారు. Revanth Reddy మొర్రో మొర్రో మొత్తుకుంటున్నాడు, నియోజకవర్గాలలో ఉండుర్రి, నియోజకవర్గాలలో తిరుగుర్రి, మీరు అసలు హైదరాబాద్కు రాకుర్రి, కావాలంటే మీ క్యాంప్ ఆఫీసులలో ఉండుర్రి, ఇంటికాడు ఉండుర్రి, కానీ నియోజకవర్గాల్లో రౌండ్లు వేయర్రి, జనాలను కలువుర్రి, జనాలతో మాట్లాడుర్రి అని చెప్పి Revanth Reddy ఎమ్మెల్యేలకు చెప్పినా కూడా ఎమ్మెల్యేలు లైట్ తీసుకుంటున్నారు. ఎందుకంటే ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో తిరిగితే జనం తిరుగుబడుతురు. మీరు రైతు బంధు అన్నారు ఏమైంది, రుణమాఫీ ఏమైంది, పెన్షన్ ఏమైంది, మహిళలకు రెండు వేల ఐదు వందలు అన్నారు, కళ్యాణ లక్ష్మి, తులం బంగారం, స్కూటీలు ఇవన్నీ ఏమైనాయి, మీరు అది చేస్తా ఇది చేస్తా అన్నారు, ఇందిరమ్మ ఇండ్లు అన్నారు, కొత్త రేషన్ కార్డు అన్నారు, చెప్పిరు కానీ ఇప్పటిదాకా ఇయ్యలే, మీ ఆరు గ్యారెంటీలు ఏంది, మీ నాలుగు వందల ఇరవై హామీలు ఏందని చెప్పి జనాలు Congress పార్టీ ఎమ్మెల్యేలను అడుగుతున్నారు. ఎమ్మెల్యేలు జనాలు అడిగేటటువంటి ప్రశ్నలు తాకిడి తట్టుకోలేక నియోజకవర్గాలలో తిరిగే పరిస్థితి లేదు. కాబట్టి ఎమ్మెల్యేలు పోతలేరు కాబట్టి మీరు పోండి అని చెప్పిందట kcr. ఎందుకు kcr BRS పార్టీ లీడర్ల నియోజకవర్గాలలో పొమ్మని చెప్తున్నానంటే, జనాలు అనుకుంటారు కదా సాధారణంగా, ఇప్పుడు పబ్లిక్ ఏమనుకుంటారు, ఊర్లో ఉన్నటువంటి జనం, అరే మేము గెలిపించినటువంటి Congress పార్టీ ఎమ్మెల్యే మా దగ్గరకు వస్తలేడు, Congress పార్టీ ఎమ్మెల్యే మా దగ్గరకు వచ్చి మా బాధలు మా కష్టాలు పట్టించుకుంటలేడు, మేము ఎంత ఇబ్బంది పడుతున్నామో చూస్తలేడు, మా పంటలు నాశనం అవుతా ఉన్నాయి, గట్టిగా వర్షం పడి వరదలు వస్తూ ఉన్నాయి, మా ఇల్లులు కోలిపోతున్నాయి, మా ఇల్లులు మొత్తం ఆగమాగం పరిస్థితి, మొత్తం ఇంట్లోకి వర్షాలు వస్తూ ఉన్నాయి, మా ఆవులు దూడలన్నీ చనిపోతూ ఉన్నాయి వర్షానికి బీభత్సంతో వరదలతోటి మేము అతలాకుతలం అవుతుంటే అసలు గెలిచినటువంటి ఎమ్మెల్యేకి ఇంత బాధ లేదు. కానీ ఓడిపోయిన BRS పార్టీ లీడర్ మాత్రం మా దగ్గరకు వచ్చిండు. అసలు మనం kcr ని అనవసరంగా ఓడగొట్టినాం, BRS పార్టీ ఈ లీడర్ని అనవసరంగా మనం ఓడగొట్టినాం, మళ్ళీ బీఆర్ఎస్కే ఓటేయాలి, ఈ గెలిచిన ఎమ్మెల్యే మన దగ్గరకు రాలే, ఓడిపోయినాడన్న మన దగ్గరకు వచ్చిండు సంతోషం అని జనాలు అనుకోవాలి కదా. అనుకోవడానికి kcr ఒక కొత్త స్ట్రాటజీ ప్లాన్ చేసిండు. kcr BRS పార్టీ లీడర్లకు చెప్పిండట, అవసరం అనుకుంటే ప్రజలకు ఏమైనా నిత్యావసర సరుకులు కావాలంటే అది బియ్యమైనా ఉప్పైనా కందైనా పప్పైనా ఏదైనా సరే జనాలకి ఇర్రి, మీ సొంత పైసలు పెట్టుకోర్రి, లేదంటే మీ సొంత పైసలు పెట్టుకున్నాక పార్టీ ఫండ్ మనం మనం పెడదాం, మీ పైసలు మీరు పెట్టుకోర్రి, బిల్లు పెట్టుర్రి, ఆ బిల్లు మేము పెడతాం. kcr అది కూడా చెప్పిండట. కానీ నియోజకవర్గం మొత్తం ముప్పై మూడు జిల్లాలు నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో తిరుగుర్రి తిరుగుర్రి నియోజకవర్గాల్లో పండుకోర్రి అవసరం అనుకుంటే అన్నాడట. అవసరం అనుకుంటే అక్కడే ఉండుర్రి, ఆడనే పండుకోర్రి, కానీ మీరు రావద్దు. ఉమ్మడి పది జిల్లాలలో ఐదు జిల్లాలు kcr, ఐదు జిల్లాలు Ktr కు, ఐదు జిల్లాలు హరీష్ రావుకు అప్పచెప్పిండట kcr. ఐదు జిల్లాలు మొత్తం నువ్వు చూసుకో, ఐదు జిల్లాలు నువ్వు చూసుకో, ఎట్టి పరిస్థితుల్లో వానాకాలం చాలా ఇంపార్టెంట్ అన్నాడట. Ktr కు మొత్తం హైదరాబాద్ ఇచ్చిండు. హైదరాబాద్లో ఇప్పుడు Ktr అడుగడుగు తిరిగేటటువంటి పరిస్థితి. ఎందుకు kcr ఈ స్ట్రాటజీ ప్లాన్ చేసిండు తెలుసా? First G H M C elections, G H M C elections ఒకటి, రెండవది జిహెచ్ఎంసీతో పాటు సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి. జిహెచ్ఎంసీ ఒకటి, సర్పంచ్ ఎలక్షన్స్ ఒకటి, ఇవి రెండు ఉన్నాయి కాబట్టి జిహెచ్ఎంసీతో పాటు సర్పంచ్ ఎలక్షన్స్, తర్వాత జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఉన్నది, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఉన్నది. ఈ మూడు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈ మూడు ఎన్నికలలో kcr ఒక కీలకమైనటువంటి స్ట్రాటజీ పెట్టేటటువంటి ప్రయత్నం చేసిండు. ఈ స్ట్రాటజీ ఏంటంటే ఇప్పుడు జిహెచ్ఎంసీ మొత్తం హైదరాబాద్కి సంబంధించి నూట యాభై సీట్లు, కార్పొరేటర్లకు సంబంధించినటువంటి సీట్లు. చిన్న వర్షం పడితే హైదరాబాద్ అతలాకుతలం అయిపోతుంది, హైదరాబాద్ మొత్తం ఆగమాగం అయిపోతుంది. కాబట్టి Ktr మొత్తం ఇప్పుడు హైదరాబాద్లో బోట్ వేసుకొని తిరగడానికి రెడీగా ఉన్నాడు, పడవలు వేసుకొని తిరగడానికి. ఎక్కడ ఇబ్బంది ఉంటే అక్కడ Ktr తిరగడానికి, BRS పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు హైదరాబాద్కి సంబంధించి అందరినీ తిరగమన్నాడట. నిత్యావసర సరుకులు పంపిణీ చేయర్రి, జనాలకు ఏమి ఇబ్బంది ఉన్నా వాటర్ బాటిల్స్ అదొకటి ఇదొకటి అందించుర్రి, BRS పార్టీ కార్యకర్తలు యాక్టివ్గా పనిచేయాలి. ఎందుకు పనిచేయాలంటున్నాడు తెలుసా? హైదరాబాద్లో జిహెచ్ఎంసీ ఎలక్షన్లో BRS పార్టీకి ఎక్కువ సీట్లు రావాలి. ఇప్పుడు ఆ పనికి ఇప్పుడు kcr ఒక స్ట్రాటజీ ప్లాన్ చేసిండు. ఇప్పుడు జనాలు ఏదున్నా కష్టకాలంలో మాకు ఎవరు హెల్ప్ చేస్తున్నారు అనేది చూస్తారు. ఇప్పుడు వరదలు బాగా వచ్చినాయి అనుకో హైదరాబాద్లో, మా దగ్గర BRS వాడు వస్తుందా, Congress వాడు వస్తుందా, లేకపోతే Bjp వాడు వస్తుందా అని చూస్తారు.
చూసే రేపటి రోజు ఓటేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇవాళ మనకి ఎవరు హెల్ప్ చేస్తారో రేపు వాళ్ళకే మళ్ళీ హెల్ప్ చేస్తారు జనం. కాబట్టి BRS పార్టీ ఎట్టి పరిస్థితుల్లో మీరు హైదరాబాద్లో తిరగండి. ఇప్పుడు వీళ్ళు ఎక్కువ పనిచేసారు అనుకో, ఈ వానాకాలంలో పడవలు వేసుకొని నిత్యావసర సరుకులు ఇచ్చుకుంటూ అక్కడ ఉన్నటువంటి వరదల ఆ ముప్పు ప్రాంతాలు లేకపోతే బాగా గల్లీలు గల్లీలు ఉంటాయి, అక్కడ నీళ్లు ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళకి హెల్ప్ చేస్తే రేపటి రోజు జనాలు కూడా BRS వాళ్ళు మాకు వచ్చి హెల్ప్ చేసిర్రు, జిహెచ్ఎంసీలో వాళ్ళకే ఓట్లు వేయాలని చెప్పి అనుకుంటారు కదా. అట్లా kcr ప్లాన్ చేసిండు. ఇక ఊర్లో కూడా ఎందుకు తిరగమంటుండు BRS పార్టీకి సంబంధించిన లీడర్లను అంటే, ఊర్లో ఉన్నటువంటి జనం కూడా గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి, sarpanch, Z P T C, M P T C. So election కంటే ముందు ఇప్పుడు వానాకాలంలో కొంత హెల్ప్ చేశారు అనుకో జనాలకు, BRS వాళ్ళు మాకు హెల్ప్ చేసిర్రు, kcr ముఖ్యమంత్రి ఉన్నప్పుడు బాగుంటుంది, ఇప్పుడు మళ్ళీ కేసీఆరే వాళ్ళ లీడర్లను మా దగ్గర పంపించిండు, కేసీఆరే ఉండాలని చెప్పి మళ్ళీ ఈ సర్పంచ్ ఎన్నికలలో కూడా బీఆర్ఎస్కే ఓట్లు పడే అవకాశం ఉండొచ్చు. అందుకే kcr ఒక స్ట్రాటజీ ప్లాన్ చేసిండు. సరే, ఉపయోగ జనాలకు మంచి చేయడానికి ఒకటి, తర్వాత రాజకీయంగా ఉపయోగపడడానికి కూడా రెండు స్ట్రాటజీస్ ఉండొచ్చు. ఒక లీడర్ దగ్గర రెండు రెండు ఉంటాయి. కానీ Congress వాళ్ళకి మాత్రం ఈ స్ట్రాటజీ కూడా శాతం అయితే చూడుది. ఎప్పుడైతే kcr ఈ స్ట్రాటజీ ప్లే చేసిండో, ఐదు జిల్లాలు హరీష్ రావుకు, ఐదు జిల్లాలు Ktr కు, నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ముప్పై మూడు జిల్లాలలో BRS లీడర్లను ఎప్పుడైతే తిరగమని kcr చెప్పడం స్టార్ట్ చేసిండో, ఇది ఇంటెలిజెన్స్ ద్వారా ముఖ్యమంత్రి Revanth Reddy తెలుసుకున్నాడు. తెలుసుకొని kcr ఇది ప్లాన్ చేస్తున్నాడు, BRS పార్టీ లీడర్లతో kcr మాట్లాడిండు, kcr మంతనాలు జరుగుతున్నాయి, మనం ఏం చేద్దామని చెప్పి ఎప్పుడైతే Revanth Reddy దగ్గరికి పోయిందో కథం ముఖ్యమంత్రి Revanth Reddy ఆయన కూడా ఒక స్ట్రాటజీ ప్లాన్ చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. kcr ముందే ఆలోచన చేసిండు. ఇక kcr ఈ ఆలోచన చేసిండు, kcr ముందే Revanth Reddy ఇంకో ఆలోచన చేస్తున్నాడు. అంటే kcr కంటే ముందు ఇంకో ఆలోచన ఏం తెలుసా, BRS పార్టీ వాళ్ళు పని చేయకంటే ముందే మన Congress పార్టీ వాళ్ళు చేయాలి. Revanth Reddy ఆలోచన ఇదే. ఇప్పుడు BRS వాళ్ళు హైదరాబాద్ మొత్తం జల్లడబట్టి తిరిగిర్రు అనుకో, హైదరాబాద్లో వరదలేడున్న ఏం కథ అని తిరిగిర్రు అనుకో, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో బీఆర్ఎస్కి ఎక్కువ సీట్లు రావచ్చు. తర్వాత నియోజకవర్గాలలో ఉన్నటువంటి BRS పార్టీ ఓడిపోయినటువంటి లీడర్లు మన ఎమ్మెల్యేల కంటే ముందే గ్రామాలలో పోయి జనాలను పట్టించుకొని జనాలకు ఏం కావాలో ఇచ్చిర్రు అనుకో, సర్పంచ్ ఎన్నికలలో కూడా మనకి ఇబ్బంది కావచ్చు. తర్వాత ఇక జూబ్లీ హిల్స్లో మాత్రం ప్రత్యేకంగా తిరగమని చెప్పి Revanth Reddy చెప్పిండట. తర్వాత ఇంకోటి ఏంది, ఈ మూడు ఎలక్షన్స్ ఇప్పుడు ఇప్పుడు Revanth Reddy ఏం చేస్తుండే ఎరికేనా, ఫస్ట్ BRS BRS ఎమ్మెల్యేల కంటే ముందు, బీఆర్ఎస్కి సంబంధించిన కీలకమైనటువంటి లీడర్ల కంటే ముందే మీరు తిరుగురి అన్నాడట. Congress పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలతోటి Revanth Reddy ఢిల్లీకి పోయి వచ్చిన వెంటనే వాళ్ళతో మాట్లాడిండు, మంత్రులతో మాట్లాడిండు Revanth Reddy. kcr ఒక ప్లాన్ చేస్తున్నాడు, kcr వాళ్ళ లీడర్లను మొత్తం నియోజకవర్గాలలో తిరుగురి, హైదరాబాద్లో తిరుగురి అని చెప్పిండట. వాళ్ళకంటే ముందే మనం తిరగాలి, మన ప్రభుత్వ అధికారులకు చెప్పండి, జిహెచ్ఎంసీ అధికారులకు చెప్పండి, హైడ్రా అధికారులకు చెప్పండి, ఎక్కడ ఖాళీ ఉండొద్దు, పని చేస్తూనే ఉండాలి, ఎక్కడ ఇబ్బంది ఉంటే అక్కడ ఉరకాలే, కావాలంటే బోట్లు తీయర్రి, ఆ బోట్లలో నిత్యావసర సరుకులు పెట్టుర్రి, ఎంత ఖర్చు కావాలన్నా చేద్దాం, జనాలకు ఏం ఇబ్బంది కావద్దు, హెలికాప్టర్లు పెడదాం, ఎక్కడైనా ముప్పు ప్రాంతాలు వరద ప్రాంతాలు ఉంటే రెండు మూడు హెలికాప్టర్లు కూడా కిరాయికి మాట్లాడుర్రి, kcr కంటే ముందే మనం ప్లాన్ చేయాలని చెప్పి Revanth Reddy హడావిడిగా ప్లాన్ చేస్తున్నాడు. మామూలు ప్లానింగ్ అదిగా. kcr ఎక్కడ ఇవన్నీ చేస్తాడో, ఈ స్ట్రాటజీ ఎక్కడ వర్కౌట్ అవుతాయో, kcr కనుక ఈ Congress పార్టీ ఎమ్మెల్యేలు పోకంటే ముందే kcr బ్యాచ్ వేయరు అనుకో, Congress పార్టీ వాళ్ళు ఫెయిల్ అయినట్టే లెక్క. కాబట్టి ఎక్కడ ఫెయిల్ కావద్దు. Revanth Reddy కి ఉన్న బాధ ఒకటే, జిహెచ్ఎంసీలో ఎట్టి పరిస్థితుల్లో మనం ఎక్కువ సీట్లు రావాలి. ఒకవేళ జిహెచ్ఎంసీలో Revanth Reddy కి ఎక్కువ సీట్లు రాకపోతే Congress పార్టీ ఇజ్జత్ పోతుంది. ఎందుకంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది, పతారు ఎక్కువ ఉంటుంది. పార్లమెంట్లోనే దెబ్బతీసినారు, పన్నెండు సీట్లు రావాలి Congress కి, ఎనిమిదే వచ్చినాయి. Bjp కూడా ఎనిమిది వచ్చినాయి. సేమ్ ప్రతిపక్షం అధికార పక్షం సేమ్ వచ్చింది, పెద్ద తేడా ఏం లేదు. కాబట్టి Revanth Reddy కి ఉన్నటువంటి పెద్ద బాధ ఏం తెలుసా, అన్నిటికంటే మనమే ఎక్కువ సీట్లు రావాలి. ఎక్కువ సీట్లు రావాలంటే ఏం చేయాలి, kcr ఒక ప్లాన్ చేసిండు, సేమ్ kcr ప్లాన్ లెక్కనే మనమే ప్లాన్ చేద్దాం, కానీ kcr కంటే ముందు చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు kcr ప్రతిపక్ష పార్టీ లీడరు, kcr పోలీసుల సపోర్ట్ ఉండదు, గవర్నమెంట్ సపోర్ట్ ఉండదు, వాళ్ళే ప్రతిపక్షంలో ఉన్నారు, వాళ్ళ సొంత డబ్బులతో చేయాలి. కానీ Revanth Reddy కి పోలీసుల సపోర్టు, అధికారుల సపోర్టు, గవర్నమెంట్ ఆయన చేతిలో కదా, గవర్నమెంట్ తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు. అందుకే kcr కంటే ముందు మనమే చేద్దాం అని Revanth Reddy ఇప్పుడు కొత్త ప్లాన్ వేసిండు. Revanth Reddy హెలికాప్టర్లు కూడా మాట్లాడుతున్నాడట, గవర్నమెంట్ హెలికాప్టర్ తిరగడానికి కూడా రెడీగా ఉంది. ముప్పు ప్రాంతాలలో, లోటత్తు ప్రాంతాలలో ఎక్కడ ఇబ్బంది ఉంటే అక్కడ హెలికాప్టర్లు కూడా పోనీకి రెడీగా ఉన్నాయి. నిత్యావసర సరుకులు కూడా ఇప్పుడు తీసుకుంటుందట ప్రభుత్వం, నిత్యావసర సరుకులు తీసుకుంటున్నట. ఉప్పు, పప్పు, తర్వాత బియ్యం, కూరగాయలు, బిస్కెట్ ప్యాకెటు, వాటర్ బాటిళ్ళు అన్నీ రెడీ పెట్టుకుంటున్నారు. ఎందుకంటే వర్షాలు బీభత్సంగా పడే అవకాశం ఉన్నది. కాబట్టి kcr కంటే ముందే మనమే పోవాలి, మనమే జనాలలో పోయి మనమే తిరగాలి. ఇప్పుడు ఎమ్మెల్యేలకు కూడా ఆల్రెడీ Revanth Reddy జియో పాస్ చేసిండు, ఒక్క ఎమ్మెల్యే కూడా ఖాళీగా ఉండొద్దు. మీ నియోజకవర్గాలలో ఆరు మండలాలు ఉంటే ఆరు మండలాలు తిరుగుర్రి, రోజుకొక మండలం మొత్తం తిరగాల మీరు నియోజకవర్గాలలో తిరుగుర్రి. వీడియోలు ముఖ్యంగా Revanth Reddy స్ట్రాటజీ ఏం తెలుసా, ఎమ్మెల్యేలు తిరిగేటటువంటి వీడియోలు వాళ్ళు మంచిగా నిత్యావసర సరుకులు సోషల్ మీడియాలో బాగా వైరల్ కావాలని చెప్పిండట. ఎందుకంటే ఇప్పుడు BRS కున్న ఆప్షన్ సోషల్ మీడియా కదా. Revanth Reddy కూడా అదే పనిలో పడ్డాడు. Revanth Reddy కూడా Congress పార్టీ సోషల్ మీడియాలో ఎమ్మెల్యేలు పంచే నిత్యావసర సరుకులు, ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో తిరిగేటటువంటి ఆ వీడియోలు అన్నీ వైరల్ కావాలి, BRS ఓనికి నెత్తి ఖరాబ్ కావాలి, జనాలకు క్లారిటీ రావాలి. ఇది Revanth Reddy ప్లాన్. అంటే జనాలు ఏమనుకుంటారు, అబ్బా మాకు చిన్న వర్షం పడుతోటే Congress ఎమ్మెల్యేలు మా దగ్గర కురుకొచ్చిర్రు, అసలు ఏం జరిగింది ఏందని తెలుసుకుంటున్నారు, మాకు నిత్యావసర సరుకులు పంచుతున్నారు అని జనాలు అనుకోవాలి. ఇప్పుడేమో ఒకవేళ Congress వాళ్ళు పోకంటే ముందు BRS వాళ్ళు వేరు అనుకో, అబ్బా Congress వాడు రాలే BRS వాడు అని వచ్చిండు, ఓడిపోయినోడు అని వచ్చిండని జనాలు అనుకుంటారు. BRS వాడి కంటే ముందు Congress వాడు వచ్చిండు అనుకో, అబ్బా మనం గెలిపించి మంచి పని చేసినాం ఈ ఎమ్మెల్యేకు, మనకు చిన్న బాధ ఉండుతో ఎమ్మెల్యే మన దగ్గర కురుకొచ్చిందని జనాలు అనుకుంటారు కదా. అట్లా అనుకోవడానికి రేవంత్ అన్న ప్లాన్. సర్పంచ్ ఎన్నికలలో ఇప్పుడు గ్రామంలో ఎమ్మెల్యేలు తిరిగిరు అనుకో, మొన్ననే మన ఎమ్మెల్యే వచ్చిపోయిండు, మన దగ్గర ఏ ఇబ్బంది ఉన్నా ఎమ్మెల్యే వస్తాడు, Congress కి వేద్దామని అనుకోవాలి కదా జనాలు. జిహెచ్ఎంసీలో కూడా హైదరాబాద్ కూడా తిరగనీకి రెడీగా ఉన్నారు. హైడ్రాకు ఫుల్ స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చినట్టు Revanth Reddy, స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్, మీరు తిరగాల్సిందే. మొత్తం నూట యాభై కార్పొరేటర్లకు సంబంధించినటువంటి ఏదైతే జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఉన్నాయో అవి మొత్తం తిరుగురి.
మొత్తం గల్లీ గల్లీ తిరగాలి, ఎక్కడ ఏమి ఇబ్బంది ఉన్నా మీకు ఇన్ఫర్మేషన్ రావాలి, జిహెచ్ఎంసీ వాళ్ళకి చెప్పండి, హైడ్రా వాళ్ళకి చెప్పండి, వెహికల్స్ తిరుగుతూనే ఉండాలి, ఎక్కడ వాటర్ స్టక్ కావద్దు, ఎక్కడికక్కడ మొత్తం క్లియర్ చేయరు అని Revanth Reddy ఇన్స్ట్రక్షన్స్. ఎందుకు ఇవన్నీ ఇచ్చింది తెలుసా? ఇప్పుడు ఎందుకు రేవంత్ అని ఇంత మేలుకున్నాడు, రేవంత్ అని హడావిడి హడావిడి ఎందుకు ప్లాన్ చేస్తుండంటే kcr kcr ఒక స్ట్రాటజీ ప్లాన్ చేసిండు. kcr కంటే ముందే ఈ రేవంత్ అని ప్లాన్ చేస్తున్నాడు. ఎందుకంటే మాకంటే ముందు kcr ఏదైనా ప్లాన్ చేసినాను మా పరువు పోతుంది. ప్రభుత్వం కంటే ముందు kcr ఇంకా ఇంత జోస్ మీద రెడీ మీద ఉన్నాడు. అసలు kcr ముఖ్యమంత్రి Revanth Reddy ముఖ్యమంత్రి అనుకుంటారు కదా, అందుకే రేవంత్ అన్న ఒక ప్రీ ప్లాన్తో ఉన్నాడు. రేవంత్ అన్న ఎప్పుడైతే ఈ ప్లానింగ్లు గీనింగ్లు ఇదంతా చేస్తున్నాడో Congress పార్టీ లీడర్లే షాక్ అవుతున్నారట చూసి. అరే రేవంత్ అన్న మొన్నటిదాకా సైలెన్స్ ఉన్నాడు, ఢిల్లీకి పోయి వచ్చుడుతోటే హడావిడి హడావిడి చేస్తుండే, ఆ పని ఈ పని అట్లా చేయరు ఇట్లా చేయరు, మీరు అది చేయాలి ఇది చేయాలని చెప్తుండే ఏంది? Congress లీడర్లే షాక్ రేవంత్ అన్న వ్యవహారం, రేవంత్ అన్న పనితీరు చూసి. సో ఇప్పటికన్నా రేవంత్ అన్న కొంత చేంజ్ అవుతున్నాడు. మరి చేంజింగ్ ఎన్ని రోజులు ఉంటో చూడాలి. మరి కాంపిటీషన్ లెక్క ఉంది, కాంపిటీషన్ పోటాపోటీ. ఇటు kcr అంటే ఇటు రేవంత్ అన్న లెక్క పోటాపోటీ నడుస్తుంది. చూద్దాం ఏం జరగబోతుంది అనేది. కానీ చిన్న ఎక్కడ వరదలు ఉన్నా అక్కడికి వెళ్ళండి అని Revanth Reddy క్లియర్గా చెప్పినట్టు. ఇది ఈ మాటకు మాత్రం నిజంగా రేవంత్ రెడ్డికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే సరే kcr బాధతోట ఇంకోటి ఇంకోటి అన్ని సెకండరీ, కానీ Revanth Reddy జిహెచ్ఎంసీకి హైడ్రాకు మొత్తం అందరికీ చెప్పేసిండట, ఎక్కడ చిన్న ఇబ్బంది ఉండా నా దృష్టికి రావాలని చెప్పి Revanth Reddy చెప్పిండట. తర్వాత వార్ రూమ్ కూడా ఏర్పాటు చేసిండు Revanth Reddy అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.